ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అదే ఇప్పుడు మీ ఇబ్బంది అనేది చెప్పారు కాబట్టి, ఏం కావాలని చెప్పారు కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు మేడం మాట్లాడి ఎలా చేయాలి ఏం చేయాలనేది చెప్తారు. సార్
ఒకటి ఇప్పుడు రెండు సమస్యలతో మీరు ఇక్కడికి వచ్చారు. ఒకటి ఏంటంటే పిల్లలు కావాలి అనేది ఒకటి, రెండోది ఏంటంటే నా అబ్బాయి 37 సంవత్సరాలు నా కొడుకు మనిషి అవ్వాలి అనేది, తాగుబోతులాగా అయిపోయి లివర్లు కిడ్నీలు పాడు చేసేసుకుని పిచ్చోడు లెక్క అవ్వకుండా అతని ఆయుష్ అతని భవిష్యత్తును కాపాడండి రెండు.
అవును సార్.
ఈ రెండిట్లో రెండోది ఈజీ, మొదటిది కష్టం అని నేను అనుకుంటున్నాను. అంటే అది లీగల్గా ఎలా ఉంటుంది అనేటటువంటిది లాయర్ మాట మాట్లాడతారు. కానీ రత్న గారు ఎవరైతే ఉన్నారో మీ వియ్యపురాలు, ఆవిడ తల్లి ఉండగానే, ఆ పిల్లలు తల్లి ఉండగానే వాళ్ళని వదలలేదు. ఎప్పుడైతే తల్లి చనిపోతుందో ఆటోమేటిక్గా వాళ్ళ మీద ఉండేటటువంటి మమకారం కానీ ఆ గాఢమైనటువంటి ఇది కానీ చాలా ఎక్కువైపోతుంది. ఇంకా వాళ్ళని ఏంటంటే ఆ ఇద్దరు ఆడపిల్లల్లో ఆ కూతుర్ని చూసుకుంటూ ఉంటుంది. ఆవిడ బాధ కూడా ఈరోజు తీలేంది కదమ్మా. కూతురు తప్పు చేస్తుందని మందలించినా మందలించకపోయినా చనిపోయినటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. అందులో ఎంత తప్పింది ఎంత నిజమైంది అనేటటువంటిది మీ కళ్ళకి తెలియాలి, వాళ్ళ కళ్ళకి తెలియాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఏంటంటే ఆవిడ పోగొట్టుకున్నటువంటి ఆ కూతుర్ని ఆ ఇద్దరు ఆడపిల్లల్లో చూసుకుంటుంది కాబట్టి ఈరోజు ఎప్పుడో ఆ కనెక్టివిటీ అనేటటువంటిది మానసికంగా మీరు ఆ ఇంటికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, ఈ ఆడపిల్లలు ఆ ఇంటికి సంబంధించినటువంటి వాళ్ళు కాదని చెప్పి మానసికంగా తెగ్గొట్టేసుకుని ఉంటారు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే పిల్లలు మారిపోయారు, పిల్లలు మారిపోయారు అంటే కనుక ఆ పిల్లలు ఈ ఇంట్లోంచి వెళ్ళినప్పుడు వాళ్ళ వయసు ఎంత, 6, 7 లేదంటే 5, 7. సో అటువంటి వయసులో ఉండేటటువంటిది అక్కడి నుంచి వాళ్ళు మొత్తం ప్రయాణం అంతా కూడా అమ్మమ్మ దగ్గర జరిగింది, తల్లి దగ్గర కూడా కాదు. చాలా వరకు ఆవిడే చూసుకుంది. సో ఆవిడతో వాళ్ళకి అమితమైనటువంటి బాండింగ్ ఉంటుంది. ఆవిడ ఏ స్థాయి వరకు పోరాడుతుంది, ఎందుకంటే భర్తే వద్దు, భర్తతో డైవర్స్ కావాలి, భర్తతో మెయింటెనెన్స్ కావాలి అని చెప్పి కేసులు ఓడిపోతూ ఫైట్ చేసినటువంటిది ఆవిడ చాలా దిట్టమైన మనస్తత్వం, చాలా పోరాట పట్టుకున్నట్టు మీ వియ్యపురాలకి. అలాంటి ఆమె ఈరోజు ఆ ఇద్దరు ఆడపిల్లల గురించి ఏ లెవెల్ వరకు నన్ను వెళ్తుంది అనేటటువంటిది నా అభిప్రాయం. అంటే నేను అనేది ఏంటంటేనమ్మా, ఈరోజు నా కొడుకును కాపాడుతుంది. ఈరోజు ప్రధానమైనటువంటి అంశం సల్మా గారు దయచేసి అర్థం చేసుకో. మీ కొడుకు బిడ్డల్ని కాపాడటం, మీ కొడుకు బిడ్డల్ని ఇక్కడ తీసుకురావటం కాదు, మీ కొడుకును కాపాడుకోండి. నేనైతే మాత్రం నేనేమనుకుంటున్నానంటే కేవలం భార్య వెళ్ళిపోయింది అనేటటువంటిది ఒక బాధ, భార్యతో విడాకులు అయిపోయింది అనేది రెండో బాధ, విడాకులైనటువంటి భార్య తన కళ్ళెదురుకుంటేనే వేరే అతన్ని చేసుకుందనేది మూడోది, నాలుగోది ఏంటంటే భార్య లేదు కదా పోన్లే పిల్లలు ఉంటారంటే కనుక ఇద్దరు ఆడపిల్లలు కూడా అక్కడ వెళ్ళిపోవటం. సో దెబ్బ మీద దెబ్బ, 4 దెబ్బలు తగిలినాయి మీ కుర్రోడికి.
అవును.
ఇప్పటికైనా అతను అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోయినటువంటిది వస్తుంది అనేటటువంటిది మానసికంగా అతను మనసులో మనం పదే పదే నాటకూడదు. ఎప్పుడైతే కనుక భార్య వెళ్ళిపోయింది, వెళ్ళిపోయినా ఆమె వెళ్ళిపోయింది, పెళ్లి చేసేసుకుంది, తిరిగి రాదు, పిల్లలు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎంతకాలం పోరాడతాడు? ఇప్పటికే ఒక 5-6 సంవత్సరాల పాటు పోరాడి భార్యను పోగొట్టుకుని పిచ్చోడయ్యాడు. ఇప్పుడు ఈ పిల్లల గురించి ఇంకో 10 సంవత్సరాలు పోరాడితే కనుక ఇంత తాగేటటువంటి వ్యక్తి ఇంత తాగుతాడు, తాగి తాగి చనిపోతాడు.
సో పిల్లల్ని కావాలి అనేటటువంటి ఆలోచన శైలితో ఈ అబ్బాయి పేషెంట్ అయిపోయి రేపొద్దున దీర్ఘకాలికమైన మానసిక సమస్యలతో లివర్ పాడైపోయినటువంటి వ్యక్తిగా మారిపోతాడు. కాబట్టి అట్లీస్ట్ మన సంభాషణ మనం అతనితో మాట్లాడేటప్పుడు ఏంటంటే, పిల్లలు ఉంటేనే మనిషి అవుతాడు, పిల్లలు ఉంటే మనిషి అవుతాడు, పిల్లలు వస్తే తాగుడు ఆపేస్తాడు, ఈ వాదన అనేటటువంటిది అతను మానసికంగా అనుకున్న అది మనం బ్రెయిన్లోంచి బ్రెయిన్ వాష్ చేయాలి.
ఎందుకంటే సార్ ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ పెళ్లి చేయలేదు సార్, మా అబ్బాయి తోటి మేమే చేసుకున్నాం. తర్వాత ఇంకొక అబ్బాయిని ఇష్టపడుతుందంటే ఆ అబ్బాయిని కూడా ఇంట్లో పీల్చుకొని అన్నీ చేసేది వాళ్ళ అమ్మ. ఇప్పుడు మూడో వాడిని కూడా ఆమె అలాగనే చేసి మ్యారేజ్ చేసింది. ఆమె ఏదంటే అది చేసింది సారు. అయితే పిల్లలు కూడా అలాగనే చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ఉన్నా మాకేం ప్రాబ్లం లేదు మేడం. కాకపోతే పిల్లలు ఒక క్రమశిక్షణగా ఉండాలి. ఎందుకంటే తల్లిలాగా వాళ్ళు పెంచకూడదు. తల్లిని ఎలా పెంచింది చూస్తున్నారు కదా మేడం.
అమ్మ తల్లిని ఇప్పుడు ఒకటి మేడం, మీ మనస్సాక్షికి తెలుసు కూతురిని ఎలా పెంచింది, ఎవరెవరితో వెళ్ళింది అనేది. ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళ గురించి పదే పదే మనం మాట్లాడుకోవచ్చు. ప్రత్యేకంగా ఇద్దరు ఆడపిల్లల తల్లి గురించి ఈరోజు ప్రత్యేకంగా మనం మాట్లాడకూడదు, అది తప్పిదం అవుతుంది. కానీ ఇదేంటంటే అది సబ్జెక్టు. సల్మా గారు ఇలా అనుకుంటున్నారు, అదే సల్మా రత్న గారిని ఇక్కడ పిలిస్తే ఏమండి నా కూతురు బంగారం అంటారు. సో దయచేసి అలాంటి వాటిలో నేను ఓన్లీ ఏంటంటే మానసికంగా ఇక్కడ కూతుర్లు వస్తేనే నీ కొడుకు బాగుపడతాడు అనేటటువంటి అంశం కంటే కూతుర్లు రాకపోయినా నీ కొడుకును బాగు చేసుకోవటం అనేది ఈరోజు ప్రధానమైనటువంటి కర్తవ్యంగా మనం భావించాలి అని అంటున్నాను. దయచేసి నా విన్నపాన్ని అర్థం చేసుకోండి.
అర్థం చేసుకున్నాను సార్ నేను.
ఎందుకంటే ఆల్రెడీ ప్యాంక్రియాస్ పాడైంది, లివర్ ఏ స్టేట్లో ఉందో మనకి తెలియదు. ఇక్కడ కాలయాపన చేయటం అనేటటువంటిది మంచిది కాదు. పిల్లల గురించి జరిగేటటువంటి పోరాటం ఇంకో 10 సంవత్సరాలు పడుతుందో, ఇంకో 15 సంవత్సరాలు పడుతుందో, అది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం కాదు. ఇక్కడ ప్రధానంగా నాకు అనిపించే బలమైనటువంటి ఆలోచన ఏంటంటే, ఒక భయంకరమైనటువంటి డిప్రెషన్లో నీ కొడుకున్నాడు, ఏదో అతను పని చేయకపోతే ఇల్లు గడవదు కాబట్టి ఈరోజు వెళ్ళి పని చేస్తున్నాడేమో కానీ అతను మనిషిలో మనిషి అయితే లేడు, మనసులో మనసు అయితే లేదు అతనికి. ఏదో పోతున్నాడు వస్తున్నాడు, ఎంతకాలం బతుకుతాడో అతనికి కూడా తెలియదు.
సాయంత్రం కాగానే గుర్తొస్తుంది, అన్ని వాడికి.
గుర్తొస్తుంది, తాగుతాడు. లివరు ప్యాంక్రియాస్ పాడైపోయినా తాగుతున్నాడు అంటే కనుక ఒక స్థాయిలో అతను మానసికంగా చనిపోవటానికి అతను ప్రిపేర్ అయ్యాడని మనం అనుకోవాలమ్మా. లేదంటే ప్యాంక్రియాటైటిస్ అనేది వచ్చిన తర్వాత మందు బాటిల్ అనేటటువంటిది మైలు దూరం ఇసిరేస్తారు ఎవరన్నా. డాక్టర్లు అదే చెప్తారు, పేషెంట్స్ కూడా అదే భయపడతారు. కానీ అతనికి ఆ భయం లేదు ఈరోజు, ఎందుకంటే అతను మానసికంగా ఫిక్స్ అయిపోయాడు. పిల్లలు లేదు, పిల్లలు లేరు, నా జీవితం ఎందుకు, ఏదో విషం తాగే బదులు ఈ బాటిల్ అని నమ్ముకుని ఈ విషయాన్ని దీర్ఘకాలికంగా తాగి స్లోగా చచ్చిపోదామని అతను డిసైడ్ అయిపోయాడు.
పగలంతా బాగుంటాడు సార్, రాత్రి కాగానే స్టార్ట్ చేస్తాడు.
సో ఇక్కడ ఎవరన్నా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఉన్నారు అంటేనమ్మా, మీ పెద్ద కొడుకు ఎలా ఉన్నాడమ్మా?
ఆయన తాగడు సార్ అసలు.
కాదు, ఆ అబ్బాయి ఏమి ఈ అబ్బాయికి చెప్పడా?
వాళ్ళిద్దరు అన్నదమ్ముల ఆస్తి కోసం కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు సరిగా మాట్లాడుకోరు సార్. నాతోటి కూడా సరిగా మాట్లాడడు.
వాళ్ళిద్దరు ఏం లేదు.
వస్తారు ఏదన్నా ఫంక్షన్ ఉంటే వచ్చి.
మరి మీ వారు అనరమ్మా ఇక్కడ.
మా ఆయన కూడా తాగుతాడు సార్, ఆయన అసలే పట్టించుకోడు.
ఎవరు పట్టించుకోరు. ఈ రోజు నీ కొడుక్కి చెప్పే వాళ్ళు ఎవరు లేరు.
ఆయన అసలు పట్టించుకోడు సార్. ఆయన మంచోడే, కాకపోతే పట్టించుకోడు. ఆయన గురించి మేము అసలు మధ్యలో మాటలే.
లాజిక్ నా వరకు చూస్తేనమ్మా ఇది ఎప్పుడో చేయవలసినటువంటి పని, అట్లీస్ట్ ఇప్పుడన్నా చేద్దాం. దీనికి అర్జెంటుగా ఒకటి తల్లి వినండి, మీరు చూస్తున్నారు కానీ యాక్షన్ తీసుకోలేదు తల్లి. మీరు తెలివైన వాళ్ళు, ఎన్నో జీవితాలను చూశారు, ఎంతో అనుభవం ఉంది. సింపుల్. ఇక్కడ
మీ ప్రోగ్రామ్ రోజు చూస్తారు, నాకు బాగా మైండ్ లో సెట్ అయింది. మీ దగ్గరకు వస్తే కనీసం ఆ పిల్లలు ఎక్కడన్నా ఉండనియండి, కానీ ఒక పద్ధతిగా పెరిగితే చాలు మాకు, అంతే సార్. మేడం.
అమ్మ, పిల్లల భవిష్యత్తు అనేటటువంటిది తర్వాత ఆలోచిద్దాం. మళ్ళీ నేను ఒకటి 10 సార్లు చెప్తున్నాను, వాళ్ళ జీవితాలకి ఎవరు ఈ రోజు గ్యారంటీ ఇస్తారు అనేటటువంటిది ప్రశ్న. ఆవిడొచ్చి అక్కడ అంటే నేను బాగా చూసుకుంటాను అంటది, ఆ నమ్మకం మీకు లేదు. ఆ పోరాటం ఏంటి అనేది సెకండరీ. నా యొక్క పాత్ర గురించి నేను చెప్తున్నాను, ఇది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర. ఈరోజు నీ కొడుకు అయితే నా దగ్గర రాను అని అనట్లేదు, వస్తానని అంటున్నాడు.
వస్తాడు సార్.
నేను ఖచ్చితంగా నెల రోజుల లోపలే మనిషిని మార్చి మీ చేతుల్లో పెడతా, అది నా గ్యారంటీ, అది నా గ్యారంటీ.
తాగొద్దన్నది తాగుతున్నాడు సార్, మీ దగ్గరకు వస్తే అందుకే వచ్చాను సార్ నేను.
ఆ తాగుడు అనే ఆలోచన అతని మైండ్ నుంచి తీసి పడదాం, ఓకే, కంప్లీట్గా తీసేద్దాం. ఎప్పుడైతే ఆలోచనలోంచి తాగుడు అనేది పోతుందో, డిప్రెషన్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తామో, ఆటోమేటిక్గా అతను మానసికంగా చల్లబడి తన మీద తనకు నమ్మకం వచ్చి, దేని గురించి అసలు సిసలుగా నేను బతకాలి, నా తల్లి గురించి బతకాలి, నా గురించి నేను బతకాలి, నా పిల్లలు వస్తే అదృష్టం, రాకపోయినా పర్వాలేదనే ఆలోచన 110% వస్తుంది, అది నా గ్యారంటీ. కానీ దానికంటే ముందు అతని డిప్రెషన్ తాగుడు నుంచి మనం విముక్తి కలిగించాలి. దానికి సంబంధించినటువంటి విశ్వ ప్రయత్నం నా వంతు నేను చేస్తాను 100%.
సరే sir,
thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.